విభజించిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం వెనుకబడిన రాష్ట్రంగా ప్రకటించారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు కానీ ఆ హోదాని వాళ్ళు ఇవ్వకుండా ఎగ్గొట్టారు అడగటం కూడా మానేశారు ఆ హోదా ఉంటే అనేక రాయితీలు వస్తాయి కేంద్రం నుంచి అవి రావటం లేదు కాబట్టి పరిశ్రమలు ఎన్ని పెడతా ఎవరు రారు అది అర్థం అవుతూ ఉన్నది ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఒక నెల రోజుల ముందే ప్రభుత్వం స్వర్ణాంధ్రప్రదేశ్ హ్యాపీ హెల్దీ ఆంధ్రప్రదేశ్ అని ప్రకటించింది మూడు హ్యాపీ పిచ్చులు హ్యాపీ హెల్దీ వెల్దీ అంటే నలభై ఏడు నాటికి ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలోనే ప్రథమ రాష్ట్రంగా తీసుకొస్తాం అని చెప్పి దానికి హెడ్డింగ్ పెట్టి దాన్ని ప్రకటించారు అంటే ఈలోపు మీరు ఏం చేసినా ఏం అడగొద్దు నలభై ఏడు నాటికి చూసుకోండి అప్పుడు దాకా మమ్మల్ని దించు మాకండి అని పరోక్షంగా చెప్పారు అది చూస్తే నిజమే మనమంతా విమానాల్లో దిగుతాం అనిపిస్తుంది ఆ ప్రణాళిక చూస్తే తీరా ఇప్పుడు బడ్జెట్ కేటాయింపులు చూస్తే ఆ ప్రణాళిక ఎక్కడ ఉందో అర్థం అవుతుంది అయితే అందులోనే కొన్ని విషయాలు చెప్పారు దానికి దీనికి మధ్యలో కొన్ని డాక్యుమెంట్స్ విడుదల చేశారు సగానికి పైగా రాష్ట్రం సాగునీరు లేకుండా వర్షాధారంగా ఉన్నది వెనుకబడి ఉన్నటువంటి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మొత్తం ఏ పంజాబ్ లో నైన్టీ పర్సెంట్ అబో సాగునీరు ఉంది హర్యానాలో తొంభై పర్సెంట్ పైగా సాగునీరు ఉంది అట్లాగే ఇక్కడ కూడా వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే తొంభై శాతం భూమికి సాగునీరు ఇచ్చినప్పుడు మాత్రమే రాష్ట్రానికి ఆదాయం పెరుగుద్ది పరిశ్రమల అవసరం పెరుగుద్ది వ్యాపారాలు పెరుగుతాయి ఆదాయాలు పెరుగుతాయి అందుకని వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలంటే ప్రాజెక్టులు పూర్తి చేయాలి రాయలసీమ ఉమ్మడి నాలుగు జిల్లాల్లో ఒక్క ప్రాజెక్ట్ కూడా లేదు ఆ ప్రాజెక్టులన్నీ యాభై ఏళ్ల బట్టి శంకుస్థాపన చేసి రోజు కొద్దీ నడుస్తూ ఉన్నాయి ఆ ప్రాజెక్టుకి ఈ కేటాయింపులతోటి ఏ ఒక్క ప్రాజెక్టు ఈ ఐదేళ్లలో పూర్తవదు ఈ ఐదేళ్లలో ఏ ఒక్క ప్రాజెక్టు పూర్తవు నాలుగు ప్రాజెక్టులు ఉన్నాయి అక్కడ తెలుగు గంగ అందిరినివా గాలేరు నగరి వెలుగొండ ఈ నాలుగు పూర్తయితే రాయలసీమ మొత్తానికి ప్రకాశం జిల్లాకి సమృద్ధిగా నీరు వస్తుంది నెల్లూరు మెట్ట ప్రాంతానికి కానీ ఈ ఐదేళ్లలో ఈ నాలుగిట్లో ఏ ఒక్కటి పూర్తవదు ఈ కేటాయింపులతో అట్లాగే ఉత్తరాంధ్ర నాలుగు జిల్లాలకి ప్రాజెక్టు బాబు జగజ్జీవన్ రామ్ అంటే పోలవరం నుంచి వెళ్ళేటువంటి కాలం పూర్తి చేయాలి దానికి కేటాయింపు మరీ స్వల్పంగా ఉంది అంటే ఇప్పుడప్పుడే వాళ్ళు అమాయకులు వాళ్ళు అసలు నువ్వు అనుకుంటున్నారు అందుకని దానికి కేటాయింపు లేదు ఈ బాగా ఉన్న జిల్లాల కోస్తా జిల్లాలో మెట్ట ప్రాంతాల్లో ఒక రెండు మూడు ప్రాజెక్టులు ఉన్నాయి గోదావరి ఏలూరు జిల్లా ఎన్టీఆర్ జిల్లా ఈ రెండు జిల్లాలకి సాగునీరు ఇవ్వాలంటే చెమల ఎత్తిపోతల పథకాన్ని దాన్ని కేటాయించారు ఆ ఎత్తిపోతల పథకాన్ని ముప్పై కోట్లు కేటాయించారు అంటే ఖచ్చితంగా ఉద్యోగస్తుల జీతాలకి జీవాయిలకి సరిపోతాయి ఒక్క రూపాయి కూడా ఒక్క మట్టికి తీయటానికి కూడా ఉండదు ఇట్లాంటి కేటాయింపులు సాగునీటి ప్రాజెక్టులు చేశారు సాగునీటి మీద ప్రత్యేక విధానాన్ని ప్రకటించారు ఆ విధానం ఏంటి అంటే ఈ ప్రాజెక్ట్లన్నీ కూడా నాలుగు పీలు పద్ధతుల్లో కడతాం ఇవ్వరికి మూడు పీలే ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్ ఇప్పుడు ప్రభుత్వ ప్రైవేటు ప్రజల పార్ట్నర్షిప్ మీరు కూడా కొంత వాటా వేసుకోవాలి ఏ కాలువ ద్వాలన్నా మీరు వేసుకోవాలా ఏ ప్రాజెక్ట్ కట్టాలని వేసుకోవాలి ఆఖరికి కృష్ణా గోదావరి డెల్టాలో మురుక్ బాగు చేయాలన్నా ఈ పద్ధతిలోనే బాగు చేసుకోవాలా మీరు వాటాలు వేసుకొని అని చెప్పి చెప్పకనే చెప్పేశారు ఆ విధాన పత్రంలో సాగురు డెల్టానికి అవసరమైన కాలువ బాగు చేయాలని అదే పద్ధతి మురుగ్ కాలు కింద మురుగు ముగి పంట మురిగిపోకుండా ఉండాలన్నా అది బాగు చేయాలన్నా అదే పద్ధతి ప్రకటించేశారు ఆ పద్ధతి అయితే ఈ సాగునీటి వ్యవస్థ మొత్తం కార్పొరేట్ చేతుల్లోకి వెళ్ళిపోద్ది ఇప్పుడు మంచినేళ్ల బాటిల్స్ మాత్రం వెళ్ళి ఉన్నాయి హాలు కడుక్కోవటానికి చెంబుడు నీళ్లు కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోద్ది ఇంట్లో మంచి నీళ్ల కూడా మీటర్ బయట ఎస్టితో వాటర్ రెగ్యులేటర్ కమిషన్ వేస్తామని చెప్పి అందులో ప్రకటించారు ఈ అన్నింటినీ మసిపూసి మారేయటం కోసం ఒక ఆకాశంలో వ్యవహరించే పథకాన్ని చూస్తున్నారు పోలవరం నీళ్లు బలకచరలు తీసుకెళ్లి ఎత్తిపోస్తాం అని చెప్పి శివుని నెత్తి మీద గంగ తిరిగి వచ్చినట్టుగానే హిమాలయ పర్వతాల మీద దూకినట్టుగా ఒక ప్లాన్ ఎట్ చూపెట్టారు యాభై మీటర్ల హైట్ లో ఉంటుంది గోదావరి నది మూడు వందల మీటర్ల హైట్ లో ఉంటుంది బలకచర్ల యాభై మీటర్ల నుంచి మూడు వందల మీటర్ల హైట్ కి నీళ్లు ఎత్తిపోయాలి అంటే ఎట్లా సాధ్యం అవుతాయి కాసిన కూసిన దోషలతో తిట్టిపోయటం కాదు ఈ ప్రాజెక్టులకి అన్నిటికీ రాయలసీమ ప్రాజెక్టులకి అన్నిటికీ సరిపడా నీళ్లు అక్కడికి ఎత్తిపోస్తాం అని చెప్పి ప్రణాళిక చేసి అది చూపెడుతున్నారు అందరికి అరిచేతిలో వైకుంఠ ఉందో చెప్పినట్టుగా దాంట్లోనే స్టాక్ హోల్డర్స్ ద్వారా కట్టిస్తామని చెప్పింది ఎనభై వేల కోట్ల రూపాయల ప్రజెంట్ కాస్ట్ దానికి ఆ పథకానికి అది అమలు జరపాల్సి వస్తే లక్షన్నర కోట్లు అవుద్ది ఈ మొత్తం అప్పు చేయాలి లేదా అదానికో అంబానీకో ఒప్పు చెప్పాలి ఇది సాగునీటికి ఈ బడ్జెట్లో కేటాయింపులు విధానప్రదం ఇక రెండోది ఉంది మిగతా సగభాగం పంటలు పండుతున్నాయి కా కృష్ణా డెల్టా గోదావరి డెల్టా ఇట్లాంటి తెల్లూరు డెల్టా ఈ డెల్టాలనే పంటలు పండుతున్నాయి ఈ పంటల పరిస్థితి ఏంటి అంటే పంటకు మద్దతు ధర వస్తే రైతుకి డబ్బులు వస్తాయి రాష్ట్రానికి డబ్బులు వస్తాయి పండిన పంట అయిన కాడికి అమ్ముకుంటే రైతుకి రావు రాష్ట్రానికి రావు డబ్బులు వంద రూపాయలు పంటను వంద రూపాయలు కొంటే వంద రూపాయల మీద నీకు గవర్నమెంట్ పన్ను కూడా వస్తుంది ఆ వంద రూపాయల యాభై రూపాయలకే రైతు అమ్ముకుంటే రాష్ట్రానికి వచ్చేది తగ్గిపోతుంది నీకు కట్టే పన్ను తగ్గిపోతుంది రిటర్న్స్ రావు గత మూడు మాసాలు బట్టి చూసుకుంటే ఏ ఒక్క చక్క పంట కూడా ధర నిలకడగా లేదు పోయిన సంవత్సరం ఈ రోజుల్లో ఇరవై వేల నుంచి ఇరవై ఐదు అమ్మిన మిర్చి క్వింటాల్ ధర తొమ్మిది వేల నుంచి పదమూడు వేల మధ్యలో ఉన్నది ఈ రోజున అంటే సగానికి సగానికి పడిపోయింది నిన్న పేపర్లన్నీ రాసి కృష్ణాగల్టాలో మినువులు తొమ్మిదిన్నర వేల నుంచి ఏడు వేలకు పడిపోయినాయి అని చెప్పి జొన్నల పరిస్థితి మొక్కజొన్నల పరిస్థితి నిన్న కోకో రైతులు మూడు నాలుగు వందల మంది ఏలూరులో కలెక్టర్ ఆఫీసును ముట్టడించారు పోకు అంటే డ్రింక్స్ లో వేసేటువంటి పప్పు వాళ్ళు కొంటలేదు మేము పప్పు ఏం చేసుకోవాలి అర్థం కావట్లేదు అని చెప్పి జీడి పిక్కల వాళ్ళు ఇప్పటికే నెల రోజులు బట్టి ఆందోళన సాగిస్తున్నారు శ్రీకాకుళం జిల్లా వేసుకొని ఎనిమిది జిల్లాల్లో నాలుగు లక్షల ఎకరాల్లో జీడి తోటలు ఉన్నాయి వాళ్ళ పరిస్థితి అదే టమాటా రైతుల పరిస్థితి అదే అక్కడేమో యాభై రూపాయలు అమ్ముతున్నారు మాకేమో ఐదు రూపాయలకు కూడా కొంటలేదు రెండు రూపాయలకు పడిపోయింది రోజున అని చెప్పి అక్కడ కూడా ఒక ఉన్నది ఉల్లిపాయల పరిస్థితి అంటే మార్కెట్ లో వచ్చిన సరుకుని ధర నిలబెట్టి రైతుకు ఆదాయం వచ్చే వ్యవస్థను రద్దు చేశారు కేంద్ర ప్రభుత్వం మార్కెట్ ఎంటర్వెన్షన్ స్కీమ్ అని ఉంటుంది దాన్ని అసలు నిట్టేషన్ మేము కలగేసుకోం కేంద్ర ప్రభుత్వం మార్కెట్ లో రైతులు వచ్చే వస్తువులు మేము కలగజేసుకోం మీ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మీ చేతనైతే కొనుక్కోండి లేక లేదని చెప్పి వాళ్ళు చెప్పేశారు అందుకే వ్యాపారస్తులకి అందరికి అర్థమైపోయింది రాష్ట్ర ప్రభుత్వం రాదు కొంటానికి కేంద్ర ప్రభుత్వం రాదు వచ్చిన వంచిన కొనుక్కోవచ్చు అనేది అర్థం అయిపోయింది అందుకని ఏ పంటకే మద్దతు ధరల విధానం అనేది లేకుండా చేసింది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పంటలను నిల ధరలు నిలబెట్టడానికి కొనుబడి విధానాన్ని కూడా లేకుండా చేసింది గుర్తిలో గందరగోళం వచ్చింది ఎంత ధరపడిపోతే గవర్నమెంట్ ఏమైంది ఏంటి అని రాష్ట్ర గవర్నమెంట్ కేంద్రం పరిగెత్తి ముఖ్యమంత్రి గారు కూడా పరిగెత్తి కేంద్ర మంత్రిని కలుసుకొని అంత కలిసి ఓ పథకాన్ని ప్రకటించారు ధరల వ్యత్యాస పథకం పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయకి తగ్గితే ఆ తేడా మేమిస్తాం పదకొండు వేల ఏడు వందల ఎనభై రూపాయలకి అమ్మారనుకోండి మీరు క్వింటాలు ఆ ఒక్క రూపాయి మేమిస్తాం ఇది లెక్క వంద రూపాయలు తగ్గిందుకున్నాం వంద మేమిస్తాం అందుకు గాను మూడు వందల కోట్లు కేటాయిస్తున్నాం ఈ పంటల చెప్పారు మూడు వేల కోట్లు పరి మూడు వందల కోట్లు పాతిక వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు అమ్మే తొమ్మిది వేల నుంచి పదమూడు వేలకు పడిపోతే ఆ రైతు పెట్టుబడులు వస్తాయి ఎట్లా గవర్నమెంట్ ఆదాయం ఎట్లా వస్తుంది అని చూస్తే కొంతం లేదు మార్కెట్ శక్తులకు ఉదయం సార్ దేశం మొత్తాన్ని అంటే ఆదాయాలు అన్ని ఎవరికి పోతాయంటే కంపెనీల వాళ్ళకి పోతాయి ఇక మరొక రెండు అంశాలు కూడా ఉన్నాయి ముఖ్యమంత్రి గారు రోజు ప్రెస్ మీట్ పెట్టి ఒకదిచ్చాడు అంబానీ గారికి ఐదు లక్షల ఎకరాలు నేను కేటాయిస్తున్నాను ప్రతి కలెక్టర్ వాళ్ళు ఎక్కడ అడిగితే అక్కడే ఇవ్వాలి అని గ్రీన్ ఎనర్జీ ప్లాంట్లు పెట్టుకుంటూ వస్తారు వాళ్ళు వాళ్ళకి ఇవ్వాలి ముప్పై వేల రూపాయల కవులు ఆ కవులకి మీరు రైతుల దగ్గర నుంచి పొలాలు తీసుకొని ఇవ్వాలి ఒక్కడికే ఐదు లక్షల ఎకరాలు అదానికి ఒక లక్ష పంతొమ్మిది వేల ఎకరాలు ఆయన సోలార్ విద్యుత్ ప్రాజెక్టులు పెట్టుకుంటా వస్తాడు గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు పెట్టుకుంటా వస్తాడు వీళ్ళిద్దరికీ కలిపి మొత్తం పెట్టుబడిదారు పదకొండు లక్షల ఎకరాల భూములు ఇవ్వాలని భూ పాలసీ తయారు చేసింది గవర్నమెంట్ మద్దతు ధరలు ఎట్లా ఉండాలో పాలసీ లేదు ప్రాజెక్టులు పూర్తి చేయడానికి నిధులు కేటాయింపు లేదు కానీ భూములు కేటాయిస్తాను మీరు వాళ్ళకి కేటాయించాలని కలెక్టర్లను ఆదేశించారు ముప్పై సంవత్సరాలు కవులకి ఇచ్చేయాలి వాళ్ళకి ఏటా ముప్పై వేలు కవులకి మరి మిర్చి కవులు అయితే అరవై వేలు డెబ్బై వేలు ఉంది ధాన్యం కవులైనా ఇరవై బస్తాలు ఉంది ఇరవై బస్తాలు అంటే ముప్పై ఐదు వేల నలభై వేలు నలభై వేలు యాభై వేలు కవులు ఉంది ముప్పై వేలు కౌలుకి ఇవ్వాలి మీరు కలెక్టర్ల దగ్గర ఉండి అగ్రిమెంట్ రాయాలని చెప్పారు అందుకని వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు అప్పు చెప్పేటువంటి ఇంకోటి బడ్జెట్ లో ఇంకొక అంశం చెప్పారు భూధార్ కార్డులు ఇస్తున్నాము ఈ నెలాఖరికల్లా మీరు అందరు కార్డులు పొందాలి అని తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు అన్నదాత సుఖీభావ పథకానికి మేము కేటాయించాం జగన్మోహన్ రెడ్డి గారు భరోసా రైతు భరోసా పథకాన్ని పెట్టి పదమూడున్నర వేల కోట్లు కేంద్రం రాష్ట్రం కల్పించే పథకాన్ని ఇరవై వేలు కోట్లు చేస్తామని ప్రకటించి ఆ ఇరవై వేల కోట్లకి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు ప్రకటించారు అంటే రెట్టింపు చేశామని చెబుతున్నారు మరి డబ్బులు కాబట్టి ఏం చేశారు కార్డులు వెరిఫై చేయండి కార్డులు తీసుకోండి ఈ కార్డులు ఎట్లా కోత విధించాలో కార్డులు ఇచ్చేటప్పుడు కోత విధించే కార్యక్రమం ఇప్పుడు పెట్టారు డెబ్బై ఆరు లక్షల మంది రైతుల క్షమతాలు ఉంటే ఇప్పుడు ముప్పై రెండు వేల మంది కార్డులు ఇష్యూ అయినాయి అంటే కార్డు ఇచ్చిన వాడికే ఇప్పుడు ఆ పథకం అమలు జరుగుతుంది కార్డు లేనివాడికి రాదు కార్డు లేనివాడికి వస్తుంది విఫారం భూమి వాడికి రాదు దేవాలయ భూమి కౌలుదారికి రాదు కౌలు చేసేవాడికి రాదు చుక్కల భూములు ఉన్నవాడికి రాదు వీళ్ళకి ఎవరికి కార్డులు రావు ఎవరికి వస్తుంది అంటే అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడ నాలుగు ఎకరాల ఉన్నవాడికి కార్డు వస్తుంది ఢిల్లీలో ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడ నాలుగు ఎకరాలు ఉన్నవాడికి వాడికి మంచి కార్పొరేట్ హాస్పిటల్ పెట్టి వైద్యం చేసి కోట్లు వాడికి నాలుగు ఎకరాలు ఉంటే వాడికి వస్తుంది కార్డు కౌలుదారులకు రాదు బంజర సాగుదారులకు రాదు గిరిజనులకు రాదు వీళ్ళకి ఎవరికి ఎకరం రెండు ఎకరాల ఆ భూమిలో కొట్టుమిట్టాడు వీళ్ళకి ఎవరికి కార్డు రాదు అంటే డబ్బులు కేటాయించి ఆ డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి రామరాజు గారు అడిగారు ఎనభై వేల కోట్లు లోటుతోటి ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి రావు ఎనభై వేల కోట్లు ఖర్చు తగ్గిపోతుంది ఎట్ల ఇదిగో ఈ కార్డులు సగం ఎత్తేస్తే పోతుంది అందుకని కేంద్రం పెట్టిన ఏ పథకాలు అయితే ఉన్నాయో వ్యవసాయాన్ని కార్పొరేట్ సెక్టర్ అప్పు ఆ పద్ధతిలోనే ఈ కేటాయింపులన్నీ ఉన్నాయి రాష్ట్రంలో వ్యవసాయ అభివృద్ధి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడానికి కాదు వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు అప్పగించేటువంటి విధానాలతోటి ఈ బడ్జెట్ రూపొందించబడింది ఇట్లాగైతే రైతాంగం దివాళా చేస్తారు అదే వాళ్ళకి కావాలి వీళ్ళందరికీ ఒక మాట ఉపయోగించారు మనం తెలుగులో చెప్పాలంటే గంగాళంలో బయటమని కేంద్ర ప్రభుత్వం ఏంటంటే బకెట్ సిస్టమ్ అని పెట్టింది ఒక ఊళ్ళో వెయ్యి మంది రైతులు ఉంటే వెయ్యి మంది రైతుల యొక్క కార్డులు ఒక బక్కెట్లో వేయండి అని చెప్పింది ఇక్కడ తెలుగులో మాట్లాడితే గంగాళం బకెట్ అంటే చిన్న చాలా గంగాళంలో వేసేయాలి వేసి ఆ గంగాళానికి గుడి పెడతారట ఆ ఎవరంటే అదానియో అంబానీయో ఇంకో ఆయనో లేకపోతే సివి రమేషో ఇంకొకడో గొడుగు పెడతారు వాళ్ళ కింద ఆ పరిపాలనలో చేయడం వెళ్తారు అందుకని దానికి అనుకూలమైన విధానాలు ఉన్నాయి ఈ బడ్జెట్ కేటాయింపుల్లో మార్చాల్సిన అవసరం ఉంది కనీసం మూడు నాలుగు వేల కోట్ల రూపాయలైనా ఈ ధరల స్థిరీకరణ పెంచాల అట్లాగే కనీసం కరువు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులను పూర్తికైనా సరే అన్నీ ఒకసారి కట్టలేం ప్రాధాన్యత ఇవ్వాలి ప్రాధాన్యత ఇచ్చి నిత్యం కరువుగా ఉండే ప్రాంతంలో ప్రాజెక్టులు పూర్తి చేయడానికి అవసరమైనటువంటి దీన్ని ఇచ్చేయాల్సినటువంటి అవసరం ఉంది అట్లా బడ్జెట్ని రివైవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది లేకపోతే రాష్ట్రం మరింత వెనకబడేటువంటి అవకాశం ఉంది ఈ భూములు ఈ వ్యవసాయము ఇవన్నీ కూడా కార్పొరేట్ శక్తులకి దారాదత్తం చేసేటువంటి పద్ధతులు ఉంది అందుకు అనుగుణమైనటువంటి వాక్యాలు కూడా కేటాయింపులు లేని వాక్యాల్లో పేరాల్లో ఇవన్నీ ఉన్నాయి అవన్నీ మీరు సమగ్రంగా చదివితే ఈ వ్యవసాయానికి ప్రత్యేకంగా పెట్టారు దాని కనుక చదివితే ఆయన అర్థమయ్యే కార్డులు ఎట్లా ఇచ్చేది అక్కడికి ఒక యంత్రాన్ని ప్రవేశపెడుతున్నాం అని పెట్టారు దాని ఫోటో ఉంది నా దగ్గర మామిడికాయలు చిక్కాలతోటి కోస్తారు చిక్కన్ కోస్తే కాగిత చిక్క గెల్ల ఉన్న కాయలన్నీ దిగి వస్తాయి పొడైపోతాయి అందులో కిందులో ఉంటాయి దొరవి ఉంటాయి పండి ఉంటాయి పొడైపోతాయి కాబట్టి మేము ఒక యంత్రాన్ని మనుషులు లేకుండా కోసేటువంటి ఒక యంత్రాన్ని దాన్ని తీసుకొస్తాను దాన్ని ఇక్కడి నుంచి నొక్కితే పక్వానికి వచ్చిన కాయలు ఏరేరి కోస్తట మీకు ఆ యంత్రాలను సప్లై చేస్తాం ఇందులో డాక్యుమెంట్ ఉంది మేము హైరింగ్ సెంటర్లు పెడతాం యంత్రాలు అన్నీ తీసుకొచ్చి మీరు కూలీలు అక్కర్లేదు కౌలికి అక్కర్లేదు మీరు అమెరికాలో ఉన్న యంత్రాలతో అక్కడ ఉండే మేడబ్బె చేసుకోవచ్చు అని రాశారు మీరు ఎవరన్నా చదువుతామంటే ఇస్తాను అన్న దగ్గర రెండు డాక్యుమెంట్లు అందుకని మన వ్యవసాయ రంగానికి రైతుల చేతిలో నుంచి భూములు పోవటమే కాదు మొత్తం వ్యవసాయ రంగం కార్పొరేట్ రంగానికి ఎట్లా ధారాతత్వం అవుతుందో సమగ్రంగా ఉన్నాయి అందుకని బడ్జెట్ నిర్వహ్ చేయాలని చెప్పి కోరుతూ ఈ ఈ చర్చా వేదికని నిర్వహిస్తున్నటువంటి ఎంబీబీకే యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు